ఎదుటివారి ప్రాణాలను కాపాడేందుకు మనకు చేతనైనంత సాయం చేస్తాం, లేదా కనీసం మన స్థాయిలో పనిచేస్తాం. అది కూడా మానవత్వం ఉంటేనే. కానీ పెన్షన్ మొత్తం ఖర్చు చేసి నలుగురి కోసం కష్టపడగలమా? అసాధ్యం. కానీ ఈ రోడ్ డాక్టర్ మాత్రం ఏకంగా తన పెన్షన్ మొత్తాన్ని నలుగురు హాయిగా ఇంటికి వెళ్లాలని మొత్తం డబ్బులను ఖర్చు చేస్తున్నారు. ఆయన పేరు గంగాధర్ తిలకరత్నం. ఈయన్ని మీరు చాలాసార్లు చూసే ఉండొచ్చేమో. అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి నుంచి ఇంటర్నేషనల్ టీవీ ఛానల్స్ అయిన బీబీసీ లాంటి వాటిలో మీరు గంగాధర్ను చూసి ఉంటారు. ముప్పై ఐదేళ్ల పాటు రైల్వేలో సీనియర్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యారు గంగాధర్. ఆ తర్వాత హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఆ టైంలోనే ఇన్ఫోటెక్ సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ డిజైన్ ఇంజనీర్గా పనిచేశారు. ఆ సమయంలో ఒకసారి కారులో వెళుతున్నారు గంగాధర్. తానే డ్రైవ్ చేసుకుంటూ వెళుతున్నారు. హఠాత్తుగా కాస్త వేగంగా వెళుతున్న గంగాధర్ తన కారును స్లో చేశారు. కానీ ఒకేసారి బురదలోకి టైర్లు వెళ్లడంతో ఆ మురికి నీళ్లు స్కూల్కి వెళ్లే పిల్లలపై పడ్డాయి. వారి యూనిఫామ్ పాడైపోయింది. దీంతో కారును ముందుకు తీసుకెళ్లి ఆపి కారు దిగి సారీ చెబుదామనుకున్నారు ఆయన. కాకపోతే పిల్లలు కోపంగా చూసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. తాను వెనక్కి తిరిగి చూసినా వారు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ రోజు ఆయన ఆఫీస్కు వెళ్ళినా సరే మనసంతా ఆ పిల్లలపైనే ఉంది. పసిపిల్లలు బట్టలు పాడు చేశాను, వారి మనసుకు కష్టం కలిగించానని బాధపడ్డారాయన. దీంతో స్థానిక ప్రజాప్రతినిధిని కలిసి ఈ గుంతలు పూడ్పించండి, వృద్ధులు, వాహనదారులు, పిల్లలు వాన పడితే ఇబ్బందులు పడుతున్నారు, పిల్లల బట్టలు పాడవుతున్నాయి, రాత్రి సమయంలో ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. కానీ నిధులు లేవు సార్, ఉంటే చేయించేవారమే కదా, అధికారులను ఎన్నిసార్లు కలిసినా ఫలితం లేదన్నారు. దీంతో ఇక లాభం లేదని తానే ఈ పని చేయాలనుకున్నారు. దారిలో వెళుతుండగా ఒక దగ్గర కాంట్రాక్టర్ రోడ్డు వేయిస్తూ ఉన్నాడు. తనకు కొంత దార్ కావాలని కోరారాయన. ముందుగా ఆర్డర్ చేస్తే ట్రక్కుకి ఆరు వందలు అవుతుందన్నాడాయన. అర్జెంటు కాబట్టి ఏడు వందలు అనేశాడు. దీంతో సరేనని ఆయనే నాలుగు ట్రక్కులు కొని కూలీలను పెట్టి రోడ్డు మొత్తం నీట్గా చేయించేశారు. పదివేలు ఖర్చు పెట్టి రోడ్డును నీట్గా చేసి మరోసారి మురుగునీరు నిలవకుండా చేయించారాయన. సరిగ్గా మూడు రోజుల తర్వాత కారులో గంగాధర్ వెళుతుండగా స్కూల్ పిల్లలు గుర్తుపట్టి ఆపారు. కారు దిగిన గంగాధర్ ఆ రోజు బట్టలు పాడు చేసినందుకు సారీ అని చెప్పారు. లేదంకుల్, మీరు ఈ రోడ్డు బాగు చేశారు, అది మా కోసమేనని మాకు తెలుసని thank you అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్లారు వాళ్ళు. ఆ రోజు ఆయనకి ఎంతో తృప్తి కలిగింది. అయితే మరో చోట కూడా రోడ్డు మీద గుంత కారణంగా కింద పడి ఫ్యామిలీ మొత్తం గాయపడిందన్న వార్త గంగాధర్ మనసును కలిచివేసింది. దీంతో ఆయన ఏకంగా జాబ్కు రిసైన్ చేసేశారు. ప్రతిరోజు దారిని కొనటం, సంచిలో వేసుకుని కారులో ఎక్కడ గుంత ఉంటే అక్కడ పూడ్చడం మొదలుపెట్టారు. అందుకోసం తన పెన్షన్ డబ్బులను వాడడం మొదలుపెట్టారు ఆయన. మొదట గంగాధర్ భార్య వెంకటేశ్వరి కోప్పడ్డారు. ఈ వయసులో విశ్రాంతి తీసుకోవాలి, డెబ్బై మూడేళ్ల వయసులో ఎండనక వాననక ఇలా రోడ్ల మీద గుంతలు పూడ్చడం ఎందుకని అన్నారట. కానీ ఎవరైనా సరే కుటుంబం పెద్ద ఈ రోడ్డు మీద గుంతల కారణంగా గాయపడితే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. ఒకవేళ చనిపోతే దాని పర్యవసనాలు దారుణంగా ఉంటాయి. మనకు చేతనైనంత సాయం చేద్దాం, ప్రతిరోజు ఎక్కడ గుంతలు కనిపిస్తే అక్కడ పూడుస్తానని చెప్పారు. దీంతో కొద్ది రోజులకు నేను సైతం అంటూ గంగాధర్ భార్య కూడా చేయి కలిపేశారు. ఏకంగా పాదోల్ అంబులెన్స్ అని ఒక కారును రోడ్లు పూడ్చేందుకు కేటాయించుకున్నారాయన. దాదాపు పన్నెండేళ్ల నుంచి రెండు వేల ఐదు వందల గొయ్యలను పూడ్చారు గంగాధర్ దంపతులు. కొన్నిసార్లు పెద్ద పనులకు కూలీలను కూడా పెట్టుకుంటారు. మరికొన్నిసార్లు తన మనవడిని కూడా తీసుకెళ్లి ఎక్కడ గొయ్యి ఉంటే అక్కడ పూడ్చి వాహనదారులు ప్రమాదాలకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోమని చెబుతారాయన. కొన్నిసార్లు బండిపై వెళ్లి గొయ్యిలను చూసి వచ్చి మరుసటి రోజు వాటిని పూడుస్తారు ఈ రోడ్ డాక్టర్. దాదాపు నలభై లక్షలకు పైగా ఇప్పటి వరకు ఆయన ప్రజాసేవ కోసం తన సొంత డబ్బును, పెన్షన్ సొమ్మును ఖర్చు చేశారు. ఇంత నిస్వార్థంగా చేసే మనుషులు ఎక్కడ ఉంటారో చెప్పండి? అది కూడా డెబ్బై మూడేళ్ల వయసులో. గంగాధర్ సేవను ఎన్నో జాతీయ, అంతర్జాతీయ మీడియా సంస్థలు గుర్తించి అభినందించాయి. అమితాబ్ బచ్చన్ సైతం కౌన్ బనేగా కరోడ్పతి ప్రోగ్రాంకు పిలిచి అభినందించి ఒక కారును కూడా గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడు కొంతమంది అప్పుడప్పుడు వాహనం నుంచి ఇతర సాయం కోసం ముందుకు వచ్చారని చెబుతారు ఆయన. అయినా సరే ప్రభుత్వం చేయాల్సిన బాధ్యతను ఆయన చేస్తూ ఉన్నారు. గెలిచిన నాయకులు సంపాదనలో బిజీగా ఉంటే సొంత డబ్బుతో జనం ప్రాణాలు కాపాడుతున్నారు గంగాధర్. ఆయన నిస్వార్థ సేవకు మనము సెల్యూట్ చేద్దాం. మరి గంగాధర్ గారిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.